Hello guys, welcome to Into the Light YouTube channel. అందరూ ఎలా ఉన్నారు ఎలా ఉన్నారని చెప్పి కామెంట్లో చెప్పేసేయండి. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఉన్న పాస్టర్లు చేసే డ్యామేజ్ సరిపోనట్టు మళ్ళీ ఇంకో కొత్త pastor వచ్చాడు డ్యా మన క్రైస్తవ్యానికి డ్యామేజ్ చేయడానికి. ఒకసారి ఏం మాట్లాడాడు, ఆ pastor పేరేంటంటే Ravindranath అంట. ఒకసారి మనం మన క్రైస్తవ్యానికి డ్యామేజ్ జరిగేవి ఏమేమి అంశాలు ఉన్నాయి అని చెప్పి ఒకసారి ఈ వీడియోలో విశ్లేషిద్దాం. చెప్పన్నా, ఏం డ్యామేజ్
క్రైస్తవ్యంలో రెండు డివిజన్స్ ఉన్నాయి. ఒకటి రోమన్ క్యాథలిక్. ఆ తర్వాత రోమన్ క్యాథలిక్ చేసేటువంటి పనులు నచ్చక, వారి యొక్క డాక్ట్రిన్స్ నచ్చక బయటకు వచ్చిన వారు ప్రొటెస్టెంట్స్. ప్రొటెస్టెంట్ లో రకరకాల చర్చెస్ ఉన్నాయి. Lutheran, Baptist, C S I, C N I, Methodist, Pentecost, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చర్చెస్ ఉన్నాయి, చాలా డివిజన్స్ ఉన్నాయి. కానీ ప్రత్యేకంగా మీరు ఇప్పుడు టార్గెటెడ్ గా రోమన్ క్యాథలిక్ ని మాట్లాడారు కనుక రోమన్ క్యాథలిక్ వారు మాత్రమే ఈ యొక్క విగ్రహారాధన లాంటిది మీకు అక్కడ కనిపిస్తా ఉంది. విగ్రహాలు పెట్టుకుంటారు, యేసుక్రీస్తుని మరియమ్మని పెట్టుకుంటారు, దండలు వేస్తారు, అగరత్తులు పెడతారు, కొబ్బరికాయలు కొడతారు, అరటిపళ్ళు పెడతారు. ఏదైతే హిందూయిజం లో ఆరాధన అని చెప్పుకుంటారో అది ఇక్కడ కూడా చూస్తాం. ఈ కేటగిరీ అంతా రోమన్ క్యాథలిక్ చేస్తారు. ఇదంతా కేవలం రోమన్ క్యాథలిక్ లో మాత్రమే కనిపిస్తుంది. మరి ఎక్కడ కూడా ఈ యొక్క విగ్రహారాధన లాంటి అంశము క్రై- క్రైస్తవ్యంలో ఎక్కడ కూడా కనిపించదు. అయితే దీన్ని ఇండిజినస్ వర్షిప్ అని అంటాం. ఇండిజినస్ వర్షిప్ అని అంటే కనుక దేశీయ ఆరాధన. దేశీయ ఆరాధన ఎందుకు వారు చేస్తున్నారంటే కనుక రోమన్ క్యాథలిక్ వారు ఇక్కడికి వచ్చారు కనుక కొబ్బరికాయలు కొడుతున్నారు, అగరత్తులు పెడుతున్నారు, దండలు వేస్తున్నారు, అరటిపళ్ళు పెడుతున్నారు. ఇదే రోమన్ క్యాథలిక్ ని మీరు ఇటలీలో చూస్తే వారు క్యాండిల్స్ మాత్రమే వెలిగిస్తారు, ఈ ఆరాధన అక్కడ కనిపించదు. ఇదే రోమన్ క్యాథలిక్ ని రష్యాలో చూస్తే క్యాండిల్స్ పెడతారు. ఆ క్యాండిల్స్ కూడా చాలా పొడవైన క్యాండిల్స్, ఒక్కొక్కటి ఒక్కొక్క చెయ్యంత ఉంటుంది క్యాండిల్, పొడవుగా ఉంటుంది. ఆ క్యాండిల్స్ పెట్టి అక్కడ ఆరాధిస్తారు. ఎందుకు వీరు ఆరాధన ఎలా చేస్తున్నారంటే కనుక దేశీయ ఆరాధన అని అంటారు. ఏ దేశంలో వెళ్తే ఆ దేశంలో వారికి అనుగుణంగా ఈ దేవుణ్ణి ఆరాధించడం ద్వారా మేమేం కొత్త దేవుణ్ణి ఆరాధించట్లేదు బాబు, మీకు తెలిసిన దేవుణ్ణి మేము ఆరాధిస్తున్నాం అని చెప్పడానికి వీరి రకమైన ఆరాధన ప్రారంభించారు. దీనికి ఆరాధన ఎక్కడిది అని అంటే వీరిలో కొంతమంది ఈ యొక్క థియలాజికల్ థాట్ ను వారు తీసుకొచ్చారు. అపోస్తల కార్యం పదిహేడో అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు ఏం చేస్తాడంటే ఆయన ఏథెన్స్ అనే పట్టణం వెళ్తాడు. ఆ ఏథెన్స్ అనే పట్టణం వెళ్ళినప్పుడు ఆయన అక్కడ విపరీతమైన విగ్రహ
అంటే రోమన్ క్యాథలిక్స్ బొమ్మలు పెడతారు, విగ్రహారాధన చేస్తారని చెప్పి చెప్తున్నావు. దానికి మళ్ళీ ఇండిజినల్ వర్షిప్, దేశీయ ఆరాధన అని చెప్పి ఇంకో పేరు చెప్పావు. ఓకే, వెరీ గుడ్, బాగుంది. ఇప్పుడు హైందవులు ఏమంటారు తెలుసా? హైందవ సోదరులు కానీ లేకపోతే వాళ్ళలో ఉన్న వాళ్ళు కానీ, హైందవుల్లో ఉన్న వాళ్ళు కానీ ఏమంటారు తెలుసా? మీ యేసుకి ఎలా పూ పూజలు చేయాలో కూడా తెలియదురా, అందుకని చెప్పి మా సంస్కృతిని, మా పూ పూజా విధానాన్ని కాపీ కొట్టి చేస్తున్నారా హౌలే అని చెప్పి అంటారు. అసలు ఇది విగ్రహమే పెట్టద్దురా అని చెప్పి బైబుల్లో ఉందంటే రోమన్ క్యాథలిక్స్ పెడతారు, ప్రొటెస్టెంట్లు మేము పెట్టాం అంటే ప్రొటెస్టెంట్లు వేరు, రోమన్ క్యాథలిక్స్ వేరా? అంటే ప్రొటెస్టెంట్లు ఒక్కళ్ళే క్రిస్టియన్స్ అంటావు, రోమన్ క్యాథలిక్స్ కాదంటావు. ఏం మాట్లాడుతున్నావురా హౌలే? ఎందుకు మా ప్రాణాలు తీయడానికి వస్తారు?
రేపు ఏం అడుగుతారో తెలుసా? మీ దేవుడిని అసలు పూజ ఎట్లా పూజించాలో కూడా తెలియదురా మీకు. ఇంత క్యాండిల్స్ పెడతాము, ఒక్కోటి చెయ్యి ఎంత ఉంటుంది, పూజలు చేస్తాము, కొబ్బరికాయలు కొడతాము అంటే నోకదు. మీ దేవుణ్ణి ఎలా పూజించుకోవాలో అలా పూజించుకోండి అంటారు. హౌలేగా. చెప్పు, ఇంకేం చెప్తావు చెప్పు.
ఉంటాయి. ఎన్ని విగ్రహాలు ఉంటాయంటే కనుక ఒక్క మనిషికి రెండు విగ్రహాలు ఉంటాయి. వారంతా విగ్రహాలు, ఒకటే మనిషికి రెండు విగ్రహాలు.
ఒకటే మనిషి రెండు
అంటే ఒక ఉదాహరణకి అక్కడ లక్ష మంది ప్రజలు ఉంటే రెండు లక్షల విగ్రహాలు ఉండేటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితిలో వారిని చూసి అపోస్తలుడైన పౌలు బాగా నొచ్చుకున్నాడు. దేవుడేమో విగ్రహారాధన వద్దంటాడు, వీరేమో విగ్రహారాధన చేస్తున్నారు. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే కనుక మన భారతదేశంలో జరిగే విగ్రహారాధన కంటే ఏథెన్స్ పట్టణంలో దానికంటే భయంకరమైన విగ్రహారాధన ఎప్పుడూ చేసేసారు వారు. అది చూసిన అపోస్తలుడైన పౌలు ఆయన్ని ఆయన సువార్త ప్రకటించడం మొదలుపెట్టాడు. యేసుక్రీస్తు నిజమైన దేవుడు, మీరు ఒక్కడే దేవుడిని నమ్మాలి, మనము పాలిథియిజం నమ్మడానికి లేదు, మోనోథియిజం మాత్రమే నమ్మాలి అని చెప్పాడు. అంటే ఏకదేవుని మాత్రమే నమ్మాలి, బహుదేవత ఆరాధన మనం చేయకూడదని చెప్పాడు. అప్పుడు ఆయన పట్టుకుంటారు అందరూ కూడా, అక్కడ ఉన్నవారు పట్టుకుని, మా దేవుడిని నువ్వు దేవుడు కాదంటున్నావు, మా దేవుడిని ఆరాధించొద్దంటున్నావు, నువ్వు ఏ అధికారంతో బోధిస్తున్నావు, కొత్త దేవుడిని మాకు ఎందుకు పరిచయం చేస్తున్నావు అంటే అపోస్తల కార్యం పదిహేడు అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఆయన ఒక మాట అంటాడు కదా, నేను తెలియని దేవుడిని మీకు ప్రకటించడం లేదు, మీరు ఏ దేవుడిని అయితే తెలియని దేవుడు అని రాశారంట ఒక విగ్రహం మీద. ఒక విగ్రహం మీద వారు ఏం రాశారంటే, ఈ దేవుడు ఎవరో మాకు తెలియదు, మేము ఆరాధిస్తున్నాం, ఏదో ఒక విపత్తు వచ్చింది, ఆ విపత్తు ఆయన మమ్మల్ని కాపాడాడు, ఏ దేవుడు కాపాడాడో మాకు తెలియదు, అందుకే విగ్రహం మీద వారు రాశారంట తెలియని దేవుడు అని రాశారంట.
అసలు ఆ దేవుడు కూడా తెలియదు. అంటే దేవుని ఆకారం ఉండదు అన్నట్టు.
ఆ ఒక ఆకారం పెట్టుకున్నారు, కానీ దేవుడు ఎవరో తెలియదు. సో ఆ దేవుణ్ణి నేను ప్రకటిస్తున్నాను, ఏ దేవుణ్ణి అయితే మీరు తెలియదని రాశారో ఆ దేవుణ్ణి నేను ప్రకటిస్తున్నాను అని చెప్పినప్పుడు వారు కొంచెం అట్రాక్ట్ అయినట్లుగా అక్కడ మనకు కనిపిస్తుంది.
ఎగ్జాక్ట్.
ఆయన చంపకుండా విడిచిపెట్టినట్లుగా అక్కడ కనిపిస్తుంది. వారు ఆయన ఇబ్బంది పెట్టకుండా సరే మనకు తెలిసిన దేవుణ్ణే కదా ప్రకటిస్తున్నాడు వదిలేయండి అని అక్కడ చెప్పారట. సో దీన్నే మీరు అడాప్ట్ చేసుకున్నారని కొంతమంది బైబిల్ పండితులు థియలోజియన్స్ వారు చెప్తూ ఉంటారు, స్కాలర్స్. సో అదే అదే ఫిలాసఫికల్ థాట్ వారు ఇప్పటికీ కూడా ఆచరిస్తా ఉన్నారు. మీరు అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే కనుక, మేము చేస్తే తప్పు, మీరు చేస్తే కరెక్ట్ అంటే కానీ
ఏథెన్స్ పట్టణానికి వెళ్ళారు, ఓకే. అక్కడ విగ్రహాలు పెట్టి పూజిస్తున్నారు. ఎవరో పేరు తెలియని విగ్రహం ఉందని చెప్పి అన్నావు, దాన్నే ప్రకటిస్తున్నారు. ఎవరు? అపోస్తులైన పౌలు ప్రకటిస్తున్నాడు, కరెక్టే. మరి జై శ్రీరామ్ అనడానికి ఏం నొప్పి నీకు? వాళ్ళు మనం ఒకటే కదా. తెలిసి వాళ్ళ దేవుడు మే ప్రకటిస్తున్నాం అన్నప్పుడు మరి నీకు జై శ్రీరామ్ అనడానికి నొప్పి ఏంటి అని చెప్పి హైందవులు అడుగుతున్నారు. అర్థమైందా? ఈ హౌలా మాటలు వద్దు. అసలుకి బైబిల్లో విగ్రహారాధన లేదు. మరి ఆ పౌలు ఎవరు చెప్పడానికి విగ్రహం పెట్టుకున్నారు, నేను అతన్ని ప్రచారం చేస్తున్నానని? హైందవులు ఏమన్నారు? ఆ రోజే కొట్టే ఉంటే ఎవరిని, పౌల్ని, ఇంత మా మాకు ఈ దరిద్రం పట్టేది కాదని చెప్పి అంటున్నారు. ఏం చెప్తావు దానికి సమాధానం? చెప్పు చెప్పు చెప్పు. ఈ హౌలా మాటలు వద్దు మనకి. ఎందుకు మనకి ఈ హౌలా మాటలు?
అప్పుడు అంటే అందరూ విగ్రహారాధన చేస్తున్నారు, ప్రపంచం అంతా విగ్రహారాధన చేస్తుంది. నువ్వు అన్న మాటకే వద్దాం. ప్రపంచం అంతా విగ్రహారాధన చేస్తున్నప్పుడు మనం ఎవరో కొత్త దేవుణ్ణి తీసుకొచ్చి అసలు విగ్రహార విగ్రహాలు పెట్టకూడదు, విగ్రహాలను పెడితే దెయ్యాలను పిలిచినట్టే అని చెప్పి నువ్వు ఎట్ట చెప్తావు? అంటే నువ్వు చెప్పేది ఒకటే రైట్ అంటావు, ప్రపంచం అంతా ఫాలో అవుతుంది రాంగ్ అంటావు. ఈ హౌలా మాటలు వద్దు. బైబిల్లో ఏముంది? విగ్రహారాధన ఉందా లేదా? ఉందా ఎందుకుంది, లేదా ఎందుకు పెట్టకూడదు? ఈ రెండే. మన బైబిల్లో విగ్రహారాధన లేదు. అప్పుడు నువ్వేం చెప్పాలి? విగ్రహారాధన చేయకూడదు అని చెప్పి చెప్పాలి. రేపు హైందవులు ఏమంటారు తెలుసా? ముందర నీ బొక్క పూడ్చుకోరా హౌలే, మీ రోమన్ క్యాథలిక్స్కి నువ్వు చెప్పు అర్థమయ్యేటట్టు, హలో రోమన్ క్యాథలిక్స్, మన బైబిల్లో విగ్రహారాధన లేదు, మీరు యేసు ప్రభు విగ్రహం కానీ మేరీమాత విగ్రహం కానీ పెట్టి పూజలు చెయ్యబాకండి అని చెప్పి ఫస్ట్ అక్కడ చెప్పి మా దగ్గరికి వచ్చి మాట్లాడరా అంటారు. అప్పుడేం పీకుతావు? ముందర నీ బొక్కలు పూడ్చుకోరా, తర్వాత మా దగ్గరికి వస్తూ అంటారు. ఏం పీకుతావు? సమాధానం ఉండదు. మళ్ళీ అంతా తెలిసినట్టు లైవ్లో కూర్చోవడం, చా యూట్యూబ్ ఛానల్స్కి వెళ్ళి చేయడం. సరే చెప్పు, ఇంకేం చెప్తావు?
కానీ కాదు. ఏదైతే రోమన్ క్యాథలిక్స్ ఇప్పుడు విగ్రహారాధన చేస్తున్నారో అది ఏమాత్రం కూడా క్రైస్తవ్యానికి అనుకూలమైనది కాదు, అది ప్రతికూలమైనది, వ్యతిరేకమైనది. క్రైస్తవులు విగ్రహారాధన చేయకూడదు. దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు, పైన ఆకాశం అందే కానీ కింద భూమి అందే కానీ భూమి కింద నేల అందే కానీ ఏ ప్రతిమను మీరు చేయకూడదు. ఇది దేవుడు ఇచ్చిన ఆజ్ఞ. సో ఎవరు దాన్ని అతిక్రమించినా అది తప్పే, వారికి ఖచ్చితంగా శిక్ష ఉంటుంది.
ఈ రోమన్ కమ్యూనిటీకి సంబంధించి నేను కూడా ఒక వ్యక్తిని ఇంటర్వ్యూ చేసిన, ఆరోగ్య స్వామి జోసెఫ్ అని చెప్పి మీకు కూడా తెలిసి ఉండొచ్చు, పేరు విని ఉండొచ్చు. ఆయన ఏమంటాడంటే, మేము అసలు మేము బొట్టు పెట్టుకుంటాం, విగ్రహార్పితాలు తింటాం, ప్రసాదాలు తింటాం, మేము కూడా పూజిస్తాం. యాజ్ యూజువల్ హిందువులు ఎట్లా పూజిస్తారో మేము కూడా పూజిస్తాం. అట్ the same time క్రైస్తవులు ఎట్లా చెప్తారో వాళ్ళ వాళ్ళ ఆలోచనలో కూడా కొంతవరకు మాది కలిసి ఉంటుంది ఆలోచన. అది నాకు కొంచెం వింతగా అనిపించింది. ఆ రకంగా ఎందుకు చేస్తారు, మీకు వాళ్ళకి ఏం తేడా అంటే?
వాస్తవానికి రోమన్ క్యాథలిక్స్ పాటించే బైబిల్ వేరు, ప్రొటెస్టెంట్స్ పాటించే బైబిల్ వేరు. వేరు ఇన్ the sense అన్ని గ్రంథాలు అన్ని గ్రంథ గ్రంథం ఒకటే, కానీ వాటికి కొన్ని అడిషనల్ గ్రంథాలు ఉన్నాయి.
అంటే గ్రంథం ఒకటే కదా,
మెకబియన్ రివోల్ట్ ఉంటుంది వారి దగ్గర, అది ప్రవక్తలు రాసినటువంటి గ్రంథాలే.
ఎవరు రాసుకున్నారు అది?
అయితే రోమన్ క్యాథలిక్ లో ఫర్ ఇన్స్టెన్స్ ఏంటి అంటే కనుక మెకబియన్ రివోల్ట్ అని ఉంటుంది. మెకబియన్ అనేది ఒక రివోల్ట్ జరిగింది, అది చరిత్రకు సంబంధించింది. అయితే అందులో ప్రవక్త, ఒక ప్రవక్త ఆ యొక్క లేదా ఒక నాయకుడు దేవుడి కోసం పోరాడతాడు. అక్కడ ఉన్నటువంటి విగ్రహాలన్నింటినీ కూడా తీసేస్తాడు. దేవుడికి అత్యంత అసహ్యమైనది ఏంటంటే పంది చాలా అసహ్యమైనది. ఆ, ఇప్పటికీ కూడా యూదులు పందిని అసహించుకుంటారు. అందుకే ఇప్పటికీ కూడా ముస్లిమ్స్ పందిని అందుకే అసహించుకుంటారు.
రవీంద్ర గారు, మన సబ్జెక్ట్ డైవర్ట్ అవుతున్నా. నేను ఏమంటున్నా అంటే క్రైస్తవులు పాటించే గ్రంథం వేరు, రోమన్ క్యాథలిక్స్ పాటించే గ్రంథం వేరు అని చెప్పారు. ఇప్పుడు ఉదాహరణకు మేము ఉన్నాం అనుకోండి, మా రామాయణం ఉంది, మా కెమెరామ్యాన్ శివుని నమ్ముతాడు, ఇంకో కెమెరామ్యాన్ రాముని నమ్ముతాడు.
వేరు అంటే
శివుని నమ్మిన కెమెరామ్యాన్ కోసం వేరే గ్రంథం ఉండదు. రామాయణం రామాయణం అంటే అందరూ అన్ని ఎల్లమ్మని నమ్మే వ్యక్తులకు కూడా ఒకటే రామాయణం ఉంటుంది, శివుని నమ్మే వ్యక్తులకు కూడా ఒకటే రామాయణం. మా దాంట్లో గ్రంథాలలో చేంజ్ ఉండదు. అది మీ దగ్గర ఎందుకు వచ్చింది అంటున్నా.
ఇప్పుడు మీరు అడిగిన దానికి
బా ఉపేంద్ర యాంకర్ అన్న భలే అడిగాడు అసలుకి. సో హ్యాండ్స్ ఆఫ్ అన్న, భలే అడిగావు.
ఇప్పుడు మా వాడు అసలు ఈ సమాధానం అబ్బా ఏం చెప్పాడంటే ఏందో మెకనైజ్ రివోల్ట్ అంటాడు. మా మాకేందంటే చెప్పాలంటే అన్న, మాకు సరిగ్గా ఒకటి క్లారిటీ ఏడవదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రైస్తవంలో క్లారిటీ ఏడవదు. ఏందంటే మేము ఎప్పుడు హైందవ గ్రంథాలు, వాళ్ళ దేవుళ్ళు ఇవే మాకు అర్థమైందా? మాకు అన్నీ ఇవే. మా బైబుల్ చదువుకోవడానికి మాకు టైం ఉండదు. మీ హైందవుల స బా హైందవుల భావనలు కానీ లేకపోతే వాటిని ఎట్లా కించపరుద్దా అని చెప్పి ఇవే మాకు ఎప్పుడు అర్థమైందా? ఇవన్నీ మాకు తెలియదు బైబుల్లో. మాకేంటి, వెళ్తాము గొర్రెలా కూర్చుంటాము, స్తోత్రం అంటే స్తోత్రం అంటాం, హల్లెలూయా అంటే హల్లెలూయా అంటాం. ఇవే మాకు తెలిసింది. మాకు ఉంటాయి. మీకు ఇప్పుడు ఎంతమంది రాసినా కూడా మీకు రామాయణం ఒకటే ఉంటుంది, మహాభారతం ఒకటే ఉంటుంది, భాగవతం ఒకటే ఉంటుంది, లేకపోతే సో అండ్ సో బుక్స్ అన్నీ ఒకటే ఉంటాయి. మాకు అట్టా కాదు, మాది ప్రవక్తలు వచ్చిన ప్రతిసారి మారిపోతుంటుంది. ఒక్కొక్క ప్రవక్త ఒక్కొక్కటి చెప్తుంటారు అన్న. Thank you. చెప్పన్న, ఏం చెప్తావు?
అది మీ దగ్గరికి ఎందుకు వచ్చింది అంటున్నా.
ఇప్పుడు మీరు అడిగిన దానికి మీ దానిలోనే మీ ప్రశ్నలోనే జవాబు ఉంది. ఏంటి అంటే కనుక రామాయణం ఒకటే అని మీరు అన్నారు. వేరే ఇంటర్వ్యూలో కూడా ఇదే క్వశ్చన్ వచ్చింది. నేను అంటున్నాను రామాయణంలో చాలా రకాలు ఉన్నాయి, రామాయణంలో అనేక రకాలు ఉన్నాయి. మీరు ఒరిజినల్ వాల్మీకి రామాయణం అని అంటారు. రామాయణం కేవలం వాల్మీకి మాత్రమే రాశాడా అని అంటే కనుక తులసీదాస్ కు సంబంధించిన రామాయణం కూడా ఉన్నాయి. ఇంకా రకరకాల రామాయణాలు ఉన్నాయి. రామాయణం ఒకటేనంటే కాదు, డిఫరెంట్ వెర్షన్స్ అందులో రావడం జరిగింది. ఇప్పుడు మహాభారతం కూడా చాలా వెర్షన్స్ రాసుకొచ్చారు.
రామాయణం ఒకటే అయినా రామాయణంలో దాని అది ఏం చెప్తుంది, రామాయణ గ్రంథం ఏం చెప్తుంది, విధానం ఏంటి అంటున్నా.
ఎసెన్స్ ఒకటే, అయితే రైటింగ్స్ రాసే విధానము అందులో కొన్ని కొన్ని రాతలు మారిపోతుంటాయి. ఒరిజినల్ ఏది ప్రామాణికం అంటే కనుక మీరు ఏమంటారు? వాల్మీకి రామాయణం మాకు ప్రమాణం, వేదవ్యాసుడు రాసిన యొక్క అదే మాకు ప్రమాణం అని చెప్తారు. మీ ఒరిజినల్ రామాయణం ఏదంటే వాల్మీకి అంటారు, ఒరిజినల్ భారతం ఏదంటే వేదవ్యాసుడు అని చెప్తారు. సో ఇలాగే ఒరిజినల్ మేము బైబిల్లోకి వెళ్ళిపోతే కనుక నలభై మంది ప్రవక్తలు రాశారు, అదే మాకు ప్రామాణికంగా మేము తీసుకుంటాం. అయితే రోమన్ క్యాథలిక్స్ కొన్ని అడిషనల్ గా వారు యాడ్ చేసుకోవడం జరిగింది.
ఓకే, అంటే ఇప్పుడు మీకు వాళ్ళకి పెద్ద వ్యత్యాసం ఏం ఉందంటున్నారా లేదంటున్నారా, ఎట్లా అంటున్నారు?
వాస్తవానికి మాకు వారికి చాలా వ్యత్యాసం ఉంది అని అంటాను. ఎంత వ్యత్యాసం ఉందంటే విగ్రహారాధన చేసేవారికి, ఏకైక దేవుణ్ణి ఆరాధించే వారికి ఎంత వ్యత్యాసం ఉందో, ఆత్మ సంబంధమైన దేవుణ్ణి ఆరాధించే వారికి, విగ్రహారాధన చేసేవారికి ఎంత వ్యత్యాసం ఉందో, రోమన్ క్యాథలిక్స్ కి ప్రొటెస్టెంట్ కి అంత వ్యత్యాసం ఉందంటారు.
సార్ మీరు చెప్పండి, నిజమైన దైవభక్తుడు లేదంటే దేవుని ఆలోచనలు ఫాలో అయ్యే వాళ్ళు ఎవరు, క్రిస్టియన్సా క్యాథలిక్స్ అంటే ఎవరు?
అందరూ క్రిస్టియన్సే, బట్ వారు క్యాథలిక్స్ అంటే మేము
ఈ రోమన్ క్యాథలిక్స్ మీద పడ్డం ఏంటన్నా నాకు అర్థం కావడం లేదు. ఆయన ఏం అడిగాడు అక్కడ? మీరు రోమన్ క్యాథలిక్స్ వేరా అని చెప్పి, కాదు క్రిస్టియన్సే అని చెప్పి చెప్పాలి కదా. వాళ్ళు వేరు మేము వేరు అంటే ఏంటి? వాళ్ళు అదే చెప్తుంది, వాళ్ళ మహాభారతం కానీ రామాయణం కానీ ఏ మా భాగవతం కానీ ఒకళ్ళే రాసింది. మన్నే ఎవరు వస్తే ఎవరు కొత్త చెప్తే వాళ్ళ ఈ బుక్లోకి ఎక్కించినాం మనం. ఈ హౌలా మాటలన్నీ ఎందుకు మనకి? నువ్వే చెప్తున్నావు మళ్ళీ మీది ఒకటే ఉంటుంది, మాది ఉండదు, మాది నలభై ఒక్క మంది. ఏ మరి ఓల్డ్ టెస్టిమెంట్ ఏం చేస్తావు? ఫస్ట్ అది కదా. నలభై ఒక్క ప్రవర్తనలు రాసింది, ఓల్డ్ టెస్టిమెంట్ ఉంది, న్యూ టెస్టిమెంట్ ఉంది. మరి ఓల్డ్ టెస్టిమెంట్ ఏం చేస్తావు, న్యూ టెస్టిమెంట్ని ఏం చేస్తావు?
రేపు ఏమంటారు తెలుసా? మా మా గ్రంథాలన్నీ ఒకటే ఉన్నాయిరా, మీ గ్రంథాలు ఎక్కడ ఉన్నాయి ఒకటే అని చెప్పి చెప్పురా హౌలే అంటారు. ఏం మాట్లాడతావు? నీకు ఒకటి నాలెడ్జ్ ఉంటే వచ్చి ఛానల్లో కూర్చొని మాట్లాడు, లేకపోతే లేదు. మీరు అనవసరంగా కూర్చొని అక్కడ క్రైస్తవ్యాన్ని, క్రైస్తవ పరిశుద్ధ గ్రంథాన్ని ఇట్లా డ్యామేజ్ చేసి వాళ్ళ చేత మాటలు అనిపించాలంటే వచ్చి కూర్చోబాకండి. అసలు మీరు ఛానల్ కూడా మూసేయండి, యూట్యూబ్ ఛానల్స్ అన్నీ మూసేసి ప్రశాంతంగా చెప్పుకునేదేదో అక్కడ చర్చిలో చెప్పుకోండి. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? తెచ్చి ఛానల్స్లో పెడుతున్నారు. అది వాళ్ళు క్రై హైందవ సదో సహోదరులు కానీ లేకపోతే వాళ్ళలో ఉన్న పెద్దవాళ్ళు కానీ చూసి ఏమంటున్నారు, ఏ ఇక్కడ ఈ బొక్క ఉందని చెప్పి చెప్తున్నారు. మీరేదో అనుకుంటారు, అక్కడ ఏదో జరుగుతుంది. మళ్ళీ ప్రొటెస్టెంట్లు వేరంట, క్యా రోమన్ క్యాథలిక్స్ వేరంట. ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళు క్రిస్టియన్స్ కాదా? వాళ్ళని పక్కకు దోసేద్దామా చెప్పు.
అంటాను. ఎంత వ్యత్యాసం ఉందంటే విగ్రహారాధన చేసేవాడికి ఏకైక దేవుణ్ణి ఆరాధించేవాడికి ఎంత వ్యత్యాసం ఉందో, ఆత్మ సంబంధమైన దేవుణ్ణి ఆరాధించేవాడికి విగ్రహారాధన చేసేవాడికి ఎంత వ్యత్యాసం ఉందో, రోమన్ క్యాథలిక్స్కి ప్రొటెస్టెంట్కి అంత వ్యత్యాసం ఉందంటాను.
సార్ మీరు చెప్పండి, నిజమైన దైవభక్తుడు లేదంటే దేవుని ఆలోచనలు ఫాలో అయ్యే వాళ్ళు ఎవరు? క్రిస్టియన్సా క్యాథలిక్సా అంటే ఎవరు?
అందరూ క్రిస్టియన్సే, బట్ వారు క్యాథలిక్స్ అంటాం, మేము ఇది ప్రొటెస్టెంటిజం అంటాం, ప్రొటెస్టెంట్ అంటాం. అయితే ఒరిజినల్ christian అనేది ఒక మాటలో చెప్పాలంటే కనుక ప్రొటెస్టెంట్గా పుట్టినంత మాత్రాన, బాప్తిస్మం తీసుకున్నంత మాత్రాన, రోజు చర్చకు వచ్చినంత మాత్రాన అతడు christian కాదని ప్రభువే చెప్తా ఉన్నాడు. ఏమంటాడంటే ప్రభువా ప్రభువా తండ్రి తండ్రి అని పిలిచిన ప్రతి వాడు కూడా పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేడు, పాత్రుడు కాడు అని చెప్తున్నాడు. ఈ మాట ఎందుకు చెప్తున్నాడంటే నేను బాప్తిస్మం తీసుకున్నాను కదా, నేను దేవుని దగ్గరికి వెళ్ళిపోతాను, నేను చర్చికి వెళ్తున్నాను కదా, దేవుని దగ్గరికి వెళ్ళిపోతానంటే you are not original Christian.
ఓకే.
ఒక మాటలో చెప్పాలంటే a person who follows Christ is called Christian.
కానీ దేవుడిని నమ్మితే స్వర్గానికి వెళ్తారు, యేసు ప్రభువుని నమ్మితే స్వర్గానికి వెళ్తారని మీ పాస్టర్లు చెప్తారు కదా, మీరేంది నమ్మినంత మాత్రాన అందరూ గొప్ప వాళ్ళని చెప్పడానికి లేదంటున్నారు.
నేనే కాదు, మీరు ఏ pastor ని అడిగినా వారు చెప్తారంటే ఖచ్చితంగా యేసుక్రీస్తుని నమ్మితేనే మనం
స్టోక్ మే స్టోకు ఒకటి చెప్పే లోపల ఇంకో స్టోక్ వేస్తున్నాడు ఉపేంద్ర అన్న. నువ్వు అసలుకి ఇంక ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకుంటేనే కదా బాప్తీసం తీసుకునేది, చర్చికి వచ్చేది. రోజు చర్చికి వచ్చినంత మాత్రాన, ప్రతి ఆదివారం చర్చికి వచ్చినంత మాత్రాన, కానుకలు వేసినంత మాత్రాన christian అవ్వడం అన్న చెప్పిన చెప్పడానికి నువ్వెవడరా? ఇప్పుడు ఏమంటారు తెలుసా హైందవులు, హైందవ సోదరులు, ఆ చర్చికి వెళ్ళపోయా కూడా ఏం కాదు, వెళ్ళిన వాళ్ళందరూ ఏం పరలోకం చేరరా, మీ మీ పాస్టరే చెప్పాడు రాహులే అని చెప్పి అంటారు. ఏం సమాధానం చెప్తావు? మొన్న మోపినాయాల క్రైస్తవ్యాన్ని డ్యామేజ్ డ్యామేజ్ చేయడానికి ఉన్నారా మీరు అందరూ.
తొక్క అని యాదవనా చెప్పు. ఇప్పుడు చూశారు కదా అండి, ప్రతి సెన్ ప్రతి రోజు చర్చికి వచ్చినంత మాత్రాన, ప్రార్థన చేసినంత మాత్రాన ఒరిగేది ఏమీ లేదని చెప్పి క్రైస్తవ్యాన్ని ఫుల్ డ్యామేజ్ చేశాడు. ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి.
కదా, నేను దేవుని దగ్గరికి వెళ్ళిపోతాను, నేను చర్చికి వెళ్తున్నాను కదా దేవుని దగ్గరికి వెళ్ళిపోతానంటే you are not original Christian. ఒక మాటలో చెప్పాలంటే a person who follows Christ is called Christian.
కానీ దేవుడిని నమ్మితే స్వర్గానికి వెళ్తారు, యేసు ప్రభువుని నమ్మితే స్వర్గానికి వెళ్తారని మీ పాస్టర్లు చెప్తారు కదా, మీరేమి నమ్మినంత మాత్రాన అందరూ గొప్ప వాళ్ళని చెప్పడం లేదంటున్నారు.
నేనే కాదు, మీరు ఏ pastor అడిగినా వారు చెప్తారంటే ఖచ్చితంగా యేసుక్రీస్తుని నమ్మితేనే మనం పరలోకం వెళ్తాం, నమ్మకపోతే నరకానికి వెళ్తామని అందరికీ కూడా బైబిల్ ప్రకారంగా తెలుసు. ఈ మాట మీకు ఇబ్బందిగా అనిపించినా, ఈ మాట కరెక్ట్ కాదండి మరి మేము అందరం నరకానికి పోతామా అని మీరు అనుకున్నా అనిపించినా ఇది వాస్తవం.
నేను అదే అడుగుదాం అనుకున్నాను.
బైబిల్ ప్రకారం అయితే ఇది వాస్తవం.
కానీ వాస్తవాన్ని అంటున్నారు ఓకే, కానీ ఇప్పుడు మళ్ళీ మీరేమన్నారు? ప్రభు అన్నంత మాత్రాన నిజమైన భక్తుడు కాదు, నిజమైన అంటే దాన్ని మళ్ళీ ఇంకెట్లా అంటే దేవుడు నమ్మగానే ఎట్లా స్వర్గానికి పోతాడు? ఎట్లా? ఈ లాజిక్ నాకు అర్థం కాలేదు.
నమ్మినంత మాత్రమే కాదు, నమ్మి బాప్తిస్మం పొందినవాడు అంటాడు ప్రభు, నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును. అంటే ప్రభువుని నమ్మాలి, ఆయన వెంబడించాలి. యేసుక్రీస్తు జననము, ఆయన మరణము, ఆయన టీచింగ్స్, ఆయన రిజరెక్షన్ అంటే ఆయన పునరుద్ధానం, ఇవన్నీ ఎవరైతే నమ్ముతారో, జీవితకాలము యేసుక్రీస్తు కొరకు ఎవరైతే బ్రతుకుతారో వారు మాత్రమే పరలోక రాజ్యానికి వెళ్తారు తప్ప చచ్చిపోయినంత మాత్రమే పరలోకం వెళ్ళిపోరు.
అట్లా అని చెప్పి ఇప్పుడు ప్రతి ఆదివారం చర్చిలోకి రానవసరం లేదు. నిజమైన భక్తుడు ఎవడన్నా ఉంటే చర్చిలోకి రానవసరం లేదు, అదే బైబిల్ పట్టుకొని ఆయన చదువుకుంటే సరిపోతుంది.
అలా చెప్తే అది మరింత పొరపాటు అవుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఖచ్చితంగా దేవుని దగ్గరికి రావాలి, కానీ దేవుని దగ్గరికి వచ్చినంత మాత్రాన ఇందులో మీరు
మీరే అంటారు.
రెండో స్ట్రోకు. ఒరే ఏం మాట్లాడుతున్నావురా, అర్థమవుతుందా నీకైనా? అసలు ఏం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందా? ఫస్ట్ ఏమో చర్చికి అంటే నమ్మి బాప్తిజం ప్రతి ఒక్కళ్ళు ఈ ప్రభువా ప్రభువా అని పిలిస్తే స్వర్గం చేరరు అన్నావు. ఇక్కడేమంటున్నావు నమ్మి బాప్తిజం తీసుకుంటా అంటావు. నమ్మితేనే కదరా హౌలే బాప్తిజం తీసుకునేది. ఏంట్రా నీ బాధ ఏంటి బామ్మర్ది చెప్పు. వద్దు గాయస్, ఇంక ఈ వీడియో వద్దు. నా ఆయనేమో యాంకర్ ఏమో స్టోక్ మీద స్టోక్ వేస్తున్నాడు, వీడికేమో ఏం చేత కాదు, బైబుల్ తెలియదు, బొక్క తెలీదు, ఆ ఏందో సూట్ వేసుకొని వచ్చి కూర్చున్నాడు అంతే తప్పితే వాడికి బైబుల్ నాలెడ్జ్ శూన్యం. ఆ Ravindranath కి బైబుల్ నాలెడ్జ్ శూన్యం. కాబట్టి ఈ వీడియో ఇంతే, తర్వాత ఇంకా చాలా ఉంది. కాకపోతే స్టోక్ మీద స్టోక్ వేస్తాడు, స్టోక్ మీద స్టోక్ పడుతుంది. వద్దు గైస్, ఈ వీడియో అంతే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఏదో ఒకటి లైక్లు చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ హైందవులకు చెప్తున్నాను, క్రిస్ట క్రైస్తవులకు చెప్తున్నాను, క్రైస్తవులైనా చేసుకోండి. మన పాస్టర్లు ఎట్లా మాట్లాడుతున్నాడు, ఎంత హౌలా మాటలు మాట్లాడుతున్నాడు, మన బైబుల్కి ఎంత డ్యామేజ్ చేస్తున్నారని చెప్పి నా గొంతు పోయేలాగా నేను చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హైందవ సోదరులు, మా పాస్టర్లు ఎలాంటి వాళ్ళు చూడడానికి ఒకసారి మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతే, బాయ్.